దేవేషు దేవేషు మామా దేవేషు ప్రోతాత్ ప్రోతాత్ దేవేషు మామా దేవేషు ప్రోతాత్ దేవేషు ప్రోతాత్ ప్రోతాత్ దేవేషు దేవేషు ప్రోతాదితి ప్రోతాత్ దేవేషు దేవేషు ప్రోతాదితి ప్రోతాదితి ప్రోతాత్ ప్రోతాదితి దేవేభ్యో దేవేభ్య ఇతి ప్రోతాత్ ప్రోతాత్ దేవేభ్యః ఇతి దేవేభ్యో దేవేభ్య
వాసు, నువ్వు టక్కన అడ్డం వచ్చేస్తా. కూర్చో కూర్చో.
దేవేభ్య ఇతి దేవేభ్య ఏవ దేవేభ్య ఏవైవ దేవేభ్యో దేవేభ్య ఏనమేవ దేవేభ్యో దేవేభ్య ఏవైనం ఏవైనమేనమేవైవైనమైనమేవైవైనమా ఏనమైనమేనమా వేదయతి వేదయత్యైనమేనమా వేదయతి ఆవేదయతి వేదయత్యావేదయత్యన్వను వేదయత్యావేదయత్యను వేదయత్యన్వను వేదయతి వేదయత్యన్వేనమేనమను వేదయతి వేదయత్యన్వేనం అన్వేనమేనమన్వేనం దేవా దేవా వేదం దేవాః ఏనం దేవా దేవా ఏనమేనం దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా ఏనమేనం దేవా బుధ్యంతే దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా దేవా బుధ్యంత ఇతి బుధ్యంతే.
మండపానే.
ते पुनः निवेद्याः एवमेवावरुन्धे
నా కొంచెం వెనక్కి రండి అన్న, ప్లీజ్ అన్న.
అగ్నిర్నో దేవः సుమితే దధాతు ప్రజాపతే రోహిణీ వేతుపత్ని విశ్వరూపా బృహతి చిత్రభానుः సానో యజ్ఞస్య సుమితే దధాతు యథా జీవేమ శరదః
గతంలో జరిగినటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ఆగమ పండితుల యొక్క శాస్త్రాల ప్రకారం ఆధ్యాత్మికతను పెంచడం కోసం అనేక కార్యక్రమాలని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో తీసుకోవడం జరిగింది. అందులో భాగం ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి ఈ యొక్క అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయ భవనం 85 లక్షల రూపాయలతో దీన్ని పూర్తి చేసి ఈరోజు గౌరవనీయులైనటువంటి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఫారూక్ గారు, మన జిల్లా మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు, శాసనసభ్యులు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు, ఇతర అధికారులతో కలిసి భవనాన్ని ఇవాళ ప్రారంభించాం.
పైన గ్యాప్ పెట్టు, పైన గ్యాప్ పెట్టు.
ఇది కింది అంతస్తు వరకే ముందు మంజూరై నిర్మాణం చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత కమిషనర్ గారు కానీ గౌరవ మంత్రివర్యులైనటువంటి నారాయణ గారు అన్నీ చూశాక తొలి అంతస్తుకు కూడా మంజూరు చేసి కడితే బాగుంటుందనేటువంటి సూచనలు ఇవ్వడంతో మొదటి అంతస్తు నిర్మాణానికి ఎంత నిధులు అవసరమవుతాయో అన్ని నిధులు మంజూరు చేయడానికి కూడా ఇవాళ దేవాదాయ శాఖ అనుమతినిస్తూ ఉంది అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తాను. ప్రధానంగా ఈరోజు సనాతన ధర్మం అనేటువంటి దానిలో దైవభక్తి, ఆధ్యాత్మికత, దైవం పట్ల భక్తి విశ్వాసాలు, సమాజం పట్ల గౌరవ భావం అనేటువంటి వీటన్నిటినీ కలిపే సనాతన ధర్మం కింద తీసుకురావడం జరిగింది. పూర్వీకులు, పెద్దలు, సిద్ధాంతులు, అనేక మంది పండితులు భారతదేశానికి ఆధ్యాత్మికతను రావడానికి, చేకూర్చడానికి అనేక సందర్భాల్లో యాగాలు, హోమాలు చేస్తూ భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడడానికి ఎన్నో కార్యక్రమాలు గతంలో చేయడం జరిగింది. దురదృష్టం, 5 సంవత్సరాల గత ప్రభుత్వ కాలంలో మన జిల్లాలో కూడా అత్యంత పవిత్రమైనటువంటి పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని అలాగే సోమేశ్వర స్వామి ఆలయాన్ని, అలాగే కొండబిట్రగుంటలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని, అలాగే నెల్లూరు పట్టణంలో మన నెల్లూరు చెరువు దగ్గర ఉన్నటువంటి స్వర్ణాల చెరువు దగ్గర ఉన్న శివుని యొక్క లింగాన్ని ప్రతిష్ఠించి వారి అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని మన జిల్లాలో చేయడం జరిగింది. ఇవాళ సోమశిలలో గత ప్రభుత్వంలో వాళ్ళు నిర్లక్ష్యం చేసి అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోవడానికి కారకులైనటువంటి ఆ ప్రభుత్వం ఆ వరద ప్రవాహంలో సోమేశ్వర స్వామి ఆలయం తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురై అమ్మవారి గుడి కొట్టుకుపోయి మొత్తం గాలిగోపురాలతోటి మహద్వారాలతోటి ఆ ప్రవాహంలో కొట్టుకుపోతే పట్టించుకున్న.